ఒక్కసారి ఈ వీడియో వైపు చూడండి. చికెన్ దుకాణం ఎదురుగా ఎందుకు ఇంతమంది గుంపులు గుంపులుగా చేరాలనుకుంటున్నారా? ఈ వీడియో చూస్తే మీకేమనిపిస్తుంది? చికెన్ దుకాణం వద్ద వందల మంది ఏం చేస్తున్నారనుకుంటున్నారా? ఇక విషయానికి వస్తే దాదాపు నెల రోజులుగా కోళ్లకు బర్డ్ ఫ్లూ సోకిందన్న వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుండడంతో చికెన్, కోడిగుడ్లు తినేవారి సంఖ్య పూర్తిగా పడిపోయింది. ఎంతలా పడిపోయిందంటే కొన్ని చికెన్ దుకాణాలను తెరవడమే లేదు. ఈ విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేలా చెబుదామన్నా వినడం లేదు, చికెన్ తినడము లేదంటూ దుకాణం యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఆత్మకూరు పట్టణంలోని వలి అనే చికెన్ వ్యాపారి, వెంకప్ చికెన్ కంపెనీలు సంయుక్తంగా మంగళవారం ఉచిత చికెన్ మేళా నిర్వహించారు. ఒక చిన్న ప్లేట్లో కొంచెం చికెన్ పకోడా, ఉడకబెట్టిన గుడ్డు, వాటర్ ప్యాకెట్ అందిస్తున్నామంటూ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఇంకేముంది, ప్రకటించిన సమయం కన్నా గంట ముందే జనం దుకాణం వద్ద చేరుకున్నారు. వందల మంది గుమికూడి చికెన్ పకోడా, కోడిగుడ్డు ఆరగించేశారు. ఇప్పుడు చెప్పండి, వీరందరిని చూస్తే మీకేమనిపిస్తుంది? బర్డ్ ఫ్లూ ఉందనా లేదనా? బర్డ్ ఫ్లూ అనే వైరస్ కోళ్లకు సోకలేదని, ప్రజలు యథేచ్ఛగా చికెన్ తినవచ్చునంటూ వలి చికెన్ సెంటర్ యజమాని వలి 200 కిలోల చికెన్, 2000 కోడిగుడ్లను సిద్ధం చేశాడు. మంగళవారం ఉదయం నుండి చికెన్ పకోడా తయారీకి ప్రత్యేకంగా మాస్టర్లను సిద్ధం చేసి రుచికరమైన చికెన్ పకోడాను అందుబాటులోకి తీసుకొచ్చాడు. సాయంత్రం వేళ కావడం, పని ముగించుకొని ఇళ్లకు వెళ్తున్న కూలీలు, గ్రామీణ ప్రాంతాల ప్రజలు, పాఠశాల విద్యార్థులు, చుట్టుపక్కల కాలనీల జనం, ఇరుగు పొరుగు వ్యాపారులు చికెన్ పకోడా భయం లేకుండా ఆరగించేశారు. అంతవరకు బర్డ్ ఫ్లూ భయంతో చికెన్ ముట్టుకొని ఎంతోమంది ఒక్కసారిగా నోరూరించి చికెన్ పకోడా తమ కళ్ల ముందు ప్రత్యక్షం కావడంతో ఒకరిపై ఒకరు పడుతూ చికెన్ పకోడా దక్కించుకుని నోట్లో వేసుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తింటూ తమకు ఉచితంగా వచ్చిందనే సంతోషంతో మురిసిపోయారు. కొంతమంది అయితే ఒకవైపు ఒక ప్లేట్ తీసుకొని మరో పక్క వెళ్ళి మరో ప్లేట్ తీసుకున్నారు. మరికొంతమంది కవర్లో వేసుకొని పరిగెత్తారు. కోడిగుడ్లపై ఆసక్తి ఉన్న కొంతమంది చేతిలో పట్టినన్ని గుడ్లు చేత పట్టుకొని వెళ్ళారు. చికెన్ దుకాణం యజమాని బర్డ్ ఫ్లూ గురించి మైకులో చెబుతూ అందరినీ ఆకట్టుకున్నాడు.
పేరు దావుదు, మాది ఆత్మకూరులో రఘునాథ్ సెంటర్ నందు వల్లి చికెన్ సెంటరు. ఇక్కడ ఏం చేస్తున్నామంటే చికెన్ మేళా నిర్వహిస్తున్నాం. బర్డ్ ఫ్లూ మీద ప్రజలకు అవగాహన కల్పించడం కోసం లేనిపోయిన అపోహల వల్ల ప్రజలు చికెన్ తినడం లేదు. దానికి వెంకా కంపెనీ వాళ్ళు మేళాలు నిర్వహించి ప్రజల్లో చైతన్యం రావాలి అని ఈ చికెన్ మేళాలు నిర్వహిస్తున్నాం. దాదాపు ఈ రోజు 250 కిలోల చికెను, 2000 3000 గుడ్లు, 2500 గుడ్లు ఫ్రీగా జనాలకు పంచుతున్నాం. చికెన్ తింటే ఏం కాదు, మన మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు చెప్పినారు, చికెన్ తినండి ఏం కాదు. ప్రజలు అది ఎటువంటి వదంతులు నమ్మవద్దు. చికెన్ మన మంచికే. 70 డిగ్రీల ఉష్ణోగ్రతలో మనం ఏది వండినా గానీ ఏ వైరస్ ఉన్నా గానీ చనిపోతుంది. దాదాపు మనం 100 డిగ్రీల కంటే ఎక్కువ సెల్సియస్ మీద చికెన్ వండుకుంటాము, అన్నం వండుకుంటాము.
ఈ మన ఏరియాలో ఏమన్నా బర్డ్ ఫ్లూ ఉందా?
మన ఏరియాలో బర్డ్ ఫ్లూ ఒక్క చోట కూడా లేదు.
మరి ఎందుకు జనాలు తినకుంటున్నారు?
జనాలు ఈ సోషల్ మీడియాలో ప్రభావం వల్ల ఎక్కువ అంతా స్ప్రెడ్ ఎక్కువ అయింది సోషల్ మీడియా వల్ల.
ఈ బర్డ్ ఫ్లూ పైన అధికారులు ఏమన్నా చెప్తున్నారా?
అధికారులు మాత్రం ఏం చెప్పలేదు, తినండి అని అందరు ప్రతి అధికారులు చెప్తున్నారు. మేమైతే దీనిలోనే పని చేస్తున్నాం, మాకు రావాలి కదా బర్డ్ ఫ్లూ.
మీరు తింటున్నారా?
మేము డైలీ తింటున్నాం, మాకు చికెన్ లేదు, మాకు కాదు, చికెన్ డైలీ తింటాం మేమైతే.
వింటున్నావు కదా,
నాకు తిను. తిను.
కావాలా?